నమస్కారం, HN9TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రావణ మాసం అంటే లక్ష్మీప్రదమైన మాసం. ఈ మాసంలో ప్రతి ఇల్లు ఓ దేవాలయంగా మారుతుంది. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో నెల్లూరు దర్గామిట్టలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు ఎలా జరుగుతున్నాయో ఒకసారి మనం కూడా చూసి అమ్మవారిని దర్శించుకుందాం రండి. పవన్ పవన్ పవన్.
మఠము దీపారాధన ప్రసాదాలు అంతవరకు ఆదో నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాకాళీ శ్రీ రాజరాజేశ్వరి.
హలో, మా టికెట్ కొనుక్కున్న వాళ్ళు గోత్రాలు చెప్పాల్సిన వాళ్ళు చెప్పేయండి అమ్మా. అది చదివేశారు. ఇప్పుడు కొన్న వాళ్ళు ఎవరైనా గోత్రాలు చెప్పాలంటే చెప్పేసండి, స్టార్ట్ చేస్తున్నారు పూజ.
రఘుస్వామి గారు, ఈ రోజు నుంచే శ్రావణ మాసం అనేది ప్రారంభమైంది. ఎంతో గొప్ప మాసం అని కూడా ఈ మాసం గురించి చెప్తూ ఉంటారు. ఎన్నో పండుగలు, వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం లాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా ఈ మాసంలోనే చేసుకుంటుంటారు. మరి శ్రావణ మాసం యొక్క పవిత్రత గురించి, విశిష్టత గురించి మాకు తెలియజేస్తారా?
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, పాదం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి.
అన్ని మాసాల్లో కల్లా శ్రావణ మాసం చాలా విశేషమైంది. ఈ శ్రావణ మాసం ఈ సంవత్సరం ప్రారంభమే శుక్రవారంతో ప్రారంభమైంది కాబట్టి ఈ శుక్రవారంతో ప్రారంభమైన ఈ శ్రావణ మాసం ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది.
ఔపచార స్నానం ఆపౌత్థానయో భవః స్థానమూర్ధే తథాచ ముఖేరణాని చక్షుషే యోగశ్రుతమోహనః యభాగే దేహనః విషదేవ మాతరః మాతరమానవः
లక్ష్మీ వారంతో ప్రారంభమైంది కాబట్టి సర్వజనులందరికీ కూడా లక్ష్మీదేవి సమృద్ధిగా ఉండి అందరూ కూడా విశేషమైన ఫలితం ఇస్తుంది కాబట్టి అందరూ కూడా లక్షణంగా ఈ శ్రావణ మాసంలో రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించి, అలాగే ప్రతి శుక్రవారం కూడా 5 శుక్రవారాలు ఇక్కడ అమ్మవారికి లక్ష కుంకుమార్చన జరుగుతుంది.
ఆపోమయధాతనः సమర్పయామి.
లక్ష కుంకుమార్చన సంవత్సరంలో 5 పర్యాయాలు మాత్రమే రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో చేస్తారు.
మహాగణాధిపతయే నమః.
ఈ లక్ష కుంకుమార్చన అమ్మవారికి అత్యంత ఎంతో విశేషమైన మనకు ఫలితాన్ని ఇస్తుంది.
యజ్ఞోపవీతార్థం సమర్పయామి. గంధార్థం దివ్యశ్రీచందనం ధారయామి.
అమ్మవారికి ఆ యొక్క మనం చెప్పే మూల మంత్రాల ద్వారా లక్షలాది మంది ఇక్కడ మూల మంత్రాలు చెప్తూ ఉంటే అవన్నీ కూడా అమ్మవారు శ్రవణానందంతో చక్కగా వింటూ మనకు విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది.
మహాగణాధిపతయే నమః. రాయణే వరాయణే దూర్వాహు
కాబట్టి శ్రావణ మాసం లక్ష్మీ వారమైంది.
అలంకరణార్థం పుష్పం సమర్పయామి.
అలాగే ఈ నెల 8వ తారీఖు వరలక్ష్మీ వ్రతం వస్తుంది.
అథ పుష్పైః పూజయామి. ఓం శ్రీముఖాయ నమః.
వరలక్ష్మీ వ్రతంలో సాక్షాత్తు రాజరాజేశ్వరి లక్ష్మీదేవిగా చారుమతి దేవికి కలలో
ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః.
స్వప్నంలో కనిపించి తనకు పూజా కార్యక్రమాన్ని చేసి తనకి అన్ని రకాల యొక్క నిత్య నైవేద్యాలు చేసి విశేషమైన షోడశోపచార పూజలు చేసి కథ విని ఈ యొక్క తోరణం ధరిస్తే మీకు లక్ష్మీ కటాక్షానికి, మీ కుటుంబ ఆయుష్ ఆరోగ్యాలకి లోటు ఉండదని అమ్మవారు చెప్పడం జరిగింది.
ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం దయాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః.
కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మహిళలందరూ కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో అమ్మవారిని దర్శిస్తూ విశేషమైన పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు.
ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
కాబట్టి అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని దర్శించి విశేషమైన ఫలితాన్ని అందుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మహాగణాధిపతయే నమః. వనస్పత్యర్భవయద్వి
ఈ రోజు మన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఎలాంటి పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎంతమంది భక్తులు పాల్గొన్నారు?
ఈరోజు సుమారు
మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి.
ఇప్పటి వరకు ఒక 5,000 మంది అమ్మవారిని దర్శించుకున్నారు.
దీపం దర్శయామి.
చూశారు కదా, లక్ష కుంకుమార్చనలో విశేషంగా చాలా మంది మహిళలు కూర్చున్నారు.
ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి.
ఈరోజు తొలివారం కాబట్టి అందరూ కూడా విశేషంగా అమ్మవారి దగ్గరికి దర్శనానికి తరలి వస్తున్నారు.
నైవేద్యం మహాగణాధిపతయే నమః.
విశేషంగా దానికి తగ్గట్టుగా దేవాలయాల్లో కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు కూడా చక్కగా చేసి ఉన్నారు.
ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కాబట్టి అమ్మవారికి ఈరోజు పొద్దున్న లేచి అమ్మవారికి అభిషేక కార్యక్రమాన్ని పూర్తి చేశాము స్నపనంతో, పంచామృతాలతో.
సత్యకర్పేణ అమృతమస్తు అమృతోపకరణపతి మహాగణాధిపతయే నమః.
అలాగే 6 గంటలకు అమ్మవారికి విశేషమైన దర్శనమిచ్చి విశేషమైన పోలింగ్ సేవా కార్యక్రమాన్ని నిర్వహించి అమ్మవారికి మహానివేదన జరిగి పూజా కార్యక్రమాలన్నీ ప్రారంభమై భక్తులకి దర్శనం ఏర్పాటు చేశాము.
నారికేళ కదలీఫల పూర్ణఫల కృతఫలాం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ.
అలాగే కుంకుమార్చన జరుగుతుంది.
ఓం అపానాయ స్వాహ.
ఈ కుంకుమార్చన అయిన తర్వాత అమ్మవారికి మహానివేదన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి.
ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ.
తిరిగి సాయంత్రం 7:30 అమ్మవారికి
ఓం సమానాయ స్వాహ.
కుంభహారతులు కార్యక్రమం కూడా ఉంటుంది.
బ్రహ్మణే స్వాహ.
రాత్రి 8:30కి అమ్మవారికి ప్రత్యేక పల్లకి సేవ పూజా కార్యక్రమం కూడా జరుగుతుంది.
తీర్థే గంధశుద్ధ్యర్థం పానీయం సమర్పయామి.
కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాను.
హస్తం ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. ఆచమనీయం సమర్పయామి. నమస్కార గౌరీ కర్పూరానందనీరాయ.
అలాగే ఈ నెల 29, 30, 31 అమ్మవారికి విశేషమైన మహాకుంభాభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ధ్వజ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట, నవగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలన్నీ జరుగుతాయి. 29 ప్రారంభమవుతుంది. 31వ తారీఖు గురువారము మధ్యాహ్నం 11:20 తులాలగ్నంలో ఈ యొక్క మహాకుంభాభిషేక కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గౌరీ త్రిపురాంధ్రాపరణ శ్రీచక్ర సంచారిణీ ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః త్రిపురసుందర్యే నమః. హృదయదేవ్యే నమః. శిరోదేవ్యే నమః. శిఖాదేవ్యే నమః.
ఇంకా అన్న వెనకాల పోయి వీడియో తీపో, స్టాప్ చేయి.
కవచదేవ్యే నమః. కుంకుమ వేయడం ప్రారంభించండి.
ఇంకా
ముందుగా చంద్రమాక్షాలయామి. చామరం దర్శయామి దీపం సర్వోపచార రాజ్యోపచార భక్త్యోపచార సిద్ధ్యోపచార దేవ్యోపచార శ్రద్ధోపచార శాస్త్రోపచార మంత్రోపచార సర్వోపచార షోడశోపచార పూజాం సమర్పయామి. యస్య పూజ్యాయ నామో విద్యాత్మం పూజా క్రియాదికం సంభోగనార్యాది మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
పవన్
మయా ధ్యాన యమానః మహాగణపతిదేవతాః ప్రసాదం శిరసా కృత్వామి సర్వకార్యానుకూల సిద్ధిరస్తు.
రాజరాజేశ్వర దేవ్యై నమః.
అది పడదు.
ఓం చతుషష్ఠోపచార పూజాం కరిష్యే. లలితాదేవ్యై నమః. వాద్యం కల్పయామి. లలితాదేవ్యై నమః.
జూమ్ చేసి అన్న అటు తీసింది.
ఆభరణావరోహణం కల్పయామి. లలితాదేవ్యై నమః.
ఇక్కడ తీ
సుగంధతైలాం కల్పయామి. లలితాదేవ్యై నమః. మధ్యస్థాల ప్రవేశం కల్పయామి. లలితాదేవ్యై నమః.
ఫోటో
మధ్యస్థాల పీఠోపవేశం కల్పయామి. లలితాదేవ్యై నమః.
పైన పైకి.
ఓం దివ్య తీర్థోదకం కల్పయామి. ఓం వర్ణం సమర్పయామి. విగ్రహం సమర్పయామి. దివ్య పరిమళం చందనం సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం ఓం శ్రీకాళాశ్రయ పితామహ సౌమ్యా.
ఓం
ప్రేక్షకులకి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరూ అమ్మవారి కృప వల్ల ఆయురారోగ్యాల ఐశ్వర్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఇంట్లో మనం పూజలు అవి చేసుకుంటున్నా అమ్మవారిని వచ్చి దర్శించుకోవడం అనేది నాకు పర్సనల్లీ సెంటిమెంట్. మా అమ్మగారు చిన్నప్పటి నుంచి ప్రతి శుక్రవారం వచ్చి దర్శించుకునేవారు. అలాగే నాకు కూడా ఒక సెంటిమెంట్ లాగా అమెరికాలో ఉన్నా కానీ నాకు అమ్మవారు అంటే ప్రత్యేకంగా చాలా ప్రత్యేకం. అందులో మన నెల్లూరులో రాజరాజేశ్వరి అమ్మవారు ఇంత దినదినాభివృద్ధి చెందడం అనేది చాలా ఆనందంగా ఉంది.
సో అమెరికాలో ఉండేటప్పుడు మిస్ అయ్యే వాళ్ళ అమ్మవారిని?
అమ్మవారిని, నెల్లూరుని, మన సాంప్రదాయాలు, మన పూజలు అక్కడ నేను చేయగలిగినంత చేసుకునేదాన్ని. కానీ ఇక్కడ మనం అందరితో కలిసి ఫ్యామిలీస్తో అందరితో చేసుకోవడం అనేది మిస్ అయ్యేదాన్ని. ప్రత్యేకంగా నెల్లూరుని, మన అమ్మవారిని బాగా మిస్ అయ్యేదాన్ని.
సో ఈ రోజు శ్రావణ మాసం, పైగా మొదటి శుక్రవారం వచ్చింది. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం స్టార్ట్ చేస్తాము. రెండవ శుక్రవారం అనేది వరలక్ష్మి వ్రతం. ఎవరికి తోచినట్టు, ఎవరికి సాధ్యమైనంత వరకు అమ్మవారికి నిష్టతో, భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే ఉన్నంతలో ఎవరైనా కానీ హ్యాపీగా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు నా నమ్మకం.
అని మీ నమ్మకం. మీకు కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసం నుంచి మీకు కూడా అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు కూడా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఇంకా HN9TV చాలా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much madam.
ఓం శ్రీదేవి నమః, ఓం సీతాదేవి నమః, ఓం సరస్వతి నమః, ఓం కామేశ్వరి నమః, ఓం పరమాదేవి నమః, ఓం విద్యున్నాయ నమః, ఓం వేరున్నాయ నమః, ఓం త్వరితాయ నమః, ఓం సుందర్వీ నమః, ఓం విద్యాయ నమః, ఓం వీరవరాయ నమః, ఓం విజయాయ నమః, ఓం సర్వమంగళాయ నమః, ఓం వారామాలిన్యే నమః, ఓం కృష్ణాయ నమః, ఓం మహావిద్యాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః, ఓం విప్రేశ్వరాయ నమః, ఓం లక్ష్మీశ్వరాయ నమః, ఓం బుద్ధీశ్వరాయ నమః, ఓం సత్యానారాయణ నమః, ఓం లోపాముద్రవే నమః, ఓం అధితమయే నమః, ఓం కామకారణయే నమః, ఓం కరుణాకారయే నమః, ఓం ముక్తకేశీశ్వరాయ నమః, ఓం దీపకళానాథ.
ఆయన ఎట్ట తీస్తున్నాడో చూడు.
ఖడ్గమాల పూజ అనంతరం చక్కగా ఇక్కడ కూర్చున్న భక్తులందరినీ ఆవిడ వచ్చి ఈ కుంకుమార్చన పూజా కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చిన భక్తులందరినీ చల్లగా.
ఓం
మంత్రి వస్తున్నా అంట, తొందరగా పోవాల.
ఏమైనా తాళం మర్చిపో.
తాళం కింద పడకూడదు. జై రాజరాజేశ్వరం.
RTC chairman Suresh Reddy sir ఆయన కూడా వీడియో వాళ్ళు ముందు ఇప్పుడు పాజ్ చేయాలి.
అన్నా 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 అన్నా.
ఈ ఫోన్లో సెపరేట్ పోతాయా? అన్ని ఫోన్లు మాట్లాడతావా?
ఆహా, వేరే సపరేట్. 1,50,000 ఫోనే.
ఏమా మీరు ఆ క్యూలో ఉండండి, టికెట్ ఇస్తే పెడతారు.
చూశారు కదండి, శ్రావణ మాసం మొదటి శుక్రవారం కావడంతో భక్తులందరూ కూడా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాదిగా ఇక్కడికి తరలి వచ్చారు. అంతేకాదు, లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. ఇవి శ్రావణ మాస శుక్రవార విశేషాలు. మళ్ళీ మరో ప్రోగ్రామ్ లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మన HN9.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.